హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. So ఈ రోజు వచ్చేసి Meesho నుండి ఎప్పట్లానే మంచి కలెక్షన్ తెప్పించాను. కలెక్షన్ నిజంగానే చాలా బాగున్నాయి. మొత్తం ఎలా అంటే మనకి అప్కమింగ్ ఫెస్టివల్స్ రాబోతున్నాయి కదా, న్యూ ఇయర్ అలాగే పొంగల్, వీటికి సంబంధించిన శారీస్ అనేది పర్చేస్ చేశానండి. సో టోటల్ గా semi georgette saris పర్చేస్ చేశానండి. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. సో డెఫినెట్ గా మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ రోజు అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తాను ఆ రోజు నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తాయి. లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వన్ చూపిస్తాను. సో ఫస్ట్ maggam work blouses collect చేశాను కదా, అవి చూపిస్తాను ఫస్ట్ వచ్చేసి. సో ఇది దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి హాఫ్ పట్టు అంటాం కదా, సో అలాంటి ఫ్యాబ్రిక్ లో వచ్చింది. మొత్తం స్టోన్స్ అండ్ బీడ్స్ వైజ్ లో మెటీరియల్ అనేది యూస్ చేశారండి. బ్లౌజ్ కి వచ్చేసి ఓపెన్ చేస్తాను. ఇది వచ్చేసి స్లీవ్స్. సో స్లీవ్స్ వచ్చేసి ఇలా నెటెడ్ ఫ్యాబ్రిక్ లో మొత్తం ఇలా మగ్గం వర్క్ అనేది ఇలా వస్తుంది. నెటెడ్ ఫ్యాబ్రిక్ విత్ హ్యాంగింగ్స్ అన్నమాట. సో మీకు చెప్పినట్టుగా మొత్తం ఇలా ఓవరాల్ గా స్టోన్స్ అండ్ బీడ్స్ వైజ్ లో వస్తుంది వర్క్ అంతా. సో చూడండి చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి హాఫ్ పట్టు, మొత్తం గ్రీన్ కలర్ కాంబినేషన్ పైన ఈ షుగర్ బీట్స్ అనేది చాలా బాగుంది. అలాగే మీకు మగ్గం వర్క్ ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. సో దీనికి వచ్చేసి ఇలా రెడ్ కలర్ కాంబినేషన్ థ్రెడ్ అనేది యూస్ చేశారు. అలాగే మీకు సెంటర్ పార్ట్ ఇక్కడ వచ్చింది కదా, సో లోడింగ్ వచ్చేసి జరీ థ్రెడ్ అనేది లోడ్ చేశారండి. Zari thread with red thread అన్నమాట. సో రెడ్ కలర్ థ్రెడ్. అలాగే మీకు లోడింగ్ వచ్చేసి మనకి జర్దోజీ ఉంది కదా, సో జర్దోజీ అనేది లోడ్ చేశారు. ఇక్కడ వచ్చేసి లోపల జర్దోజీ స్ప్రింగ్ అంటాం కదా, సో అలాంటిది లోడ్ చేశారనమాట. సో చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కానీ వీటి ఫినిషింగ్ కానీ చాలా నీట్ గా ఉందండి. మొత్తం మనకి ఇక్కడ నెట్ ఫ్యాబ్రిక్ అనేది యూస్ చేశారు. సో ఇక్కడ నెటెడ్ అనేది కనపడుతుంది కదా, సో ఇక్కడ స్లీవ్స్ కి వచ్చేసి నెటెడ్ వైజ్ లో వర్క్ వస్తుంది. సో బ్యాక్ నెక్ కూడా చాలా డీప్ గా ఇచ్చారండి, చాలా బాగుంది. వీటి ఫినిషింగ్ కూడా చాలా నీట్ గా ఉందన్నమాట. సో దీని ప్రైస్ అరౌండ్ ఒక 1300 అలా ఉంటుంది. కుందన్స్ అనేది స్టిక్ చేశారనమాట. ఇవి వచ్చేసి స్టిచెస్ కాదు, సో స్టిచ్చింగ్ కాదు, జస్ట్ స్టిక్ అన్నమాట. సో మిర్రర్ సైజ్ లో కుందన్స్ వస్తాయి కదా, సో అలాంటివి కుందన్స్ వచ్చేసి స్టిక్ చేశారు. చాలా బాగుంది. సో డెఫినెట్ గా పర్చేస్ చేసుకోండి. వీటిలో కలర్స్ అవైలబుల్ లో ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ పర్చేస్ చేసుకోవచ్చు. అరౌండ్ దీంట్లో వచ్చేసి 3 or 4 colours available లో ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా అదే ఫ్యాబ్రిక్, హాఫ్ పట్టు, కలర్ వచ్చేసి పింక్ కలర్. సో స్లీవ్స్ కి వచ్చేసి మొత్తం దీని మెటీరియల్ కూడా ఈ బ్లౌజ్ కి వచ్చి యూస్ చేసిన మెటీరియల్ కూడా సేమ్ అలానే స్టోన్స్ అండ్ బీడ్స్ వైజ్ లో యూస్ చేశారండి మెటీరియల్ వచ్చేసి. సో ఇలా ఫుల్ స్లీవ్స్ కి వచ్చేసి ఫుల్ వర్క్ లో వస్తుంది అనమాట. సో చూసారా, మొత్తం ఇలా ఫుల్ వర్క్. వీటిలో అయితే ఎలాంటి థ్రెడ్ లేదండి, జర్దోజీ కానీ జరీ వర్క్ కానీ అలా థ్రెడ్ అనేది యూస్ చేయలేదు. Just stones and beads wise లో వస్తుంది. స్లీవ్స్ కి వచ్చేసి ఇలా ఫుల్ వర్క్ వస్తుంది. వచ్చేసి నెక్ ఇలా వస్తుంది. మనకి ఫ్లవర్స్ ఏ టైప్ లో వచ్చాయో సేమ్ ఫ్లవర్స్ వైజ్ లో డిజైన్ అనేది ఇలా ఇలా స్టిచ్ చేస్తారనమాట. చూడండి, కాకపోతే దీంట్లో మనకి వచ్చేసి చాలా డీప్ గా ఉంది చూడండి. సో కొంచెం హైట్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా సెట్ అవుతుంది. సో ఫ్రంట్ వచ్చేసి మనకి బ్యాక్ నెక్ ఎలా వస్తుందో సేమ్ ఫ్రంట్ నెక్ కూడా అలానే వస్తుంది. ఇక్కడ వరకు ఇచ్చారండి వర్క్ కూడా, ఇక్కడ వరకే లేకుండా జస్ట్ ఫుల్ వర్క్ ఇచ్చారనమాట. ఇది వన్. వీటిలో కూడా కలర్స్ అవైలబుల్ లో ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ పర్చేస్ చేసుకోవచ్చు. సో దీని ప్రైస్ వచ్చేసి అరౌండ్ ఒక 700 are 800 బిలోనే ఉంటుంది. డెఫినెట్ గా పర్చేస్ చేసుకోండి, మంచి రీజనబుల్ ప్రైజెస్ లో వస్తున్నాయి. ఇది వచ్చేసి శారీ. సో శారీ స్టార్ట్ చేస్తాము. శారీ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో అంటాం కదా, సో అలాంటి ఎల్లోకి వచ్చేసి మనకి ఇలా మెరూన్ కలర్ బార్డర్ వస్తుంది. సో చూడండి, మస్టర్డ్ ఎల్లోకి మనకి ఇలా మెరూన్ కలర్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంది కాంబినేషన్ వచ్చేసి. ఇప్పుడు నేను చూపించబోయే శారీస్ మొత్తం semi georgette silk sarees అండి. సో మొత్తం ఇలా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. సో శారీ ఓపెన్ చేస్తాను. శారీ స్టార్టింగ్ వచ్చేసి ఇక్కడ నుండి అండి, మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. సో శారీ పైన ఎల్లో పైన మనకి ఇలా సిల్వర్ కలర్ కాంబినేషన్ తో డిజైన్ వస్తుంది. సో చూడండి, సిల్వర్ కలర్ కాంబినేషన్ తో ఇలా డిజైన్ వస్తుంది. టాప్ వచ్చేసి టాప్ అండ్ బాటమ్ వచ్చేసి మనకి మెరూన్ కలర్ లో బార్డర్ వస్తుంది. సో ఈ బార్డర్ పైన green, yellow, pink, orange combination తో థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారు. సో చూడండి, డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా బాగుంది శారీ వచ్చేసి. సో చాలా సాఫ్ట్ గా ఉంది మెటీరియల్ కూడా, జార్జెట్ కాబట్టి చాలా సాఫ్ట్ గానే ఉంది. సో కొంచెం గ్రాండ్ లుక్ గా కూడా ఉంటుందండి శారీ. దీని ప్రైస్ వచ్చేసి అరౌండ్ ఒక 1300 అలా ఉంటుంది. సో ఇది పళ్ళు. సో పళ్ళు వచ్చేసి చాలా బాగుందండి. సో ఇది పళ్ళు డిజైన్ లాగా వస్తుంది. సో చూడండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా జాకాడా బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కూడా లెంత్ వచ్చేసి అరౌండ్ 1 మీటర్ కన్నా ఎక్కువే ఉంటుంది. టాప్ అండ్ బాటమ్ వచ్చేసి ఇలా బార్డర్ వస్తుంది. సో బ్లౌజ్ కి వచ్చేసి మనకి డిజైన్ అనేది చేంజ్ అయింది అనమాట. బార్డర్ వచ్చేసి. సో చూడండి, బార్డర్ వచ్చేసి ఇలా చేంజ్ అయింది. చాలా బాగుంది, డెఫినెట్ గా పర్చేస్ చేసుకోండి. మంచి రీజనబుల్ ప్రైస్ అన్నమాట. వీటిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ పర్చేస్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, మంచి సాఫ్ట్ మెటీరియల్ అండి. జార్జెట్ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు కదా, చాలా సాఫ్ట్ గా ఉంది. అలాగే చాలా రిచ్ గా కూడా ఉంది. డెఫినెట్ గా పర్చేస్ చేసుకోండి. ఇంకొకటి, సో ఇది వచ్చేసి light beige and blue colour combination తో వస్తుంది శారీ. ఇది అయితే చాలా బాగుంది నిజంగానే. సో బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది మీకు, బ్లూ కలర్ కాంబినేషన్ తో బార్డర్ వస్తుంది. అలాగే బార్డర్ పైన ఇక్కడ టాప్ వచ్చేసి మనకి కొంచెం పైతానీ టైప్ లో బార్డర్ వస్తుంది కదా, సో అలాంటి బార్డర్ లో వచ్చింది. బార్డర్ పైన మీకు బ్లూ అండ్ సిల్వర్ కాంబినేషన్ తో వచ్చిందండి. బార్డర్ వచ్చేసి చాలా బాగుంది. బార్డర్ దీనికి వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది బాటమ్ వచ్చేసి. అలాగే టాప్ వచ్చేసి మనకి జస్ట్ ఇలా స్మాల్ బార్డర్ లో వస్తుంది.
శారీ ఓపెన్ చేస్తాను. నుండి శారీ స్టార్ట్ అవుతుందండి. టాప్ వచ్చేసి సేమ్ బార్డర్, టాప్ సైడ్ వచ్చేసి జస్ట్ స్మాల్ బార్డర్ వస్తుంది. సెంటర్ పార్ట్ అంతా మనకి ఇలా డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ బుటీస్ వైజ్ లో వస్తుంది కదా, సేమ్ అలాంటి డిజైన్ వస్తుంది. అలాగే మనకి ఇక్కడ ఫ్లవర్ వైజ్ లో pink colour and yellow, orange, green colour combination తో వర్క్ అనేది వస్తుంది, ఇలా డిజైన్ అనేది. సో ఒక ఫ్లవర్ టైప్ లో మనకి ఇలా మల్టీ కలర్ కాంబినేషన్ తో డిజైన్ అనేది వస్తుందండి. చాలా బాగుంది. శారీ మొత్తం ఇలానే వస్తుంది బూటీస్ అనేది. సో చూడండి, శారీ ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా బూటీస్ వైజ్ లో వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళు కూడా చాలా ఎక్సలెంట్ గా ఉందండి. లో బ్లూ కలర్ పైన మీకు pink and orange colour combination తో చాలా బాగుంది. దీన్ని కూడా 100% రికమెండ్ చేస్తాను, డెఫినెట్ గా పర్చేస్ చేసుకోండి. మంచి మంచి ఫ్యాబ్రిక్, అలాగే క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజ్. సో దీని బ్లౌజ్ లెంత్ వచ్చేసి జస్ట్ మనకి 1 మీటర్ వరకే ఉంటుంది. మీకు ఫస్ట్ వన్ చూపించాను కదా, అదైతే అరౌండ్ 1 మీటర్ కన్నా ఎక్కువే ఉందండి. ఇది జస్ట్ 1 మీటర్ ఉంటుంది అంతే. మొత్తం బ్లౌజ్ కూడా బ్లూ కలర్ కాంబినేషన్ తో మనకి కాంట్రాస్ట్ లో జాకాడా టైప్ లో బ్లౌజ్ వస్తుంది. సో చూడండి, సో టాప్ కింద బాటమ్ వచ్చేసి బార్డర్ దీనికి కూడా చేంజ్ అయిందండి. సో కింద బాటమ్ బార్డర్ కూడా దీనికి కూడా చేంజ్ వచ్చింది చూడండి. చేస్తే ఇలా ఉంటుంది, డెఫినెట్ గా పర్చేస్ చేసుకోండి. ఇది కూడా హైలీ రికమెండెడ్ శారీ, చాలా బాగుంది. సో ఫెస్టివల్స్ కి అయితే చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట శారీస్ వచ్చేసి. ఇది వన్, దీని ప్రైస్ కూడా అరౌండ్ ఒక 1200 అలా ఉంటుందండి. సో ఇప్పుడు నేను చూపించిన ప్రోడక్ట్స్ అన్ని శారీస్ మొత్తం మనకి అబోవ్ 1000 లోపలే ఉంటాయి, మంచి క్వాలిటీతో ఉంటాయి, చాలా బాగున్నాయి. ఇది కూడా డెఫినెట్ గా పర్చేస్ చేసుకోండి. వీటిలో వచ్చేసి సింగిల్ కలర్, లాస్ట్ వన్. మీకు ఫస్ట్ వన్ చూపించాను కదా ఎల్లోలో, అలాంటిదే ఇది ఎల్లో, అది మస్టర్డ్ ఎల్లో అయితే ఇది లెమన్ ఎల్లో అన్నమాట. సో చాలా బాగుంది ఈ సారీ కూడా. సేమ్ ఇది కూడా అయితే డయబుల్ లో semi georgette silk saree అండి. సో డెఫినెట్ గా పర్చేస్ చేసుకోండి. దీన్ని కూడా 100% కాదు 200% కూడా రికమెండ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఎల్లోకి మనకి ఇలా పింక్ కలర్ కాంబినేషన్ తో బార్డర్ వస్తుంది. పింక్ అంటే మనకి టమోటా రెడ్ అంటాం కదా, సో అలాంటి కలర్ కాంబినేషన్ తో ఇలా బార్డర్ వస్తుంది. సేమ్ దీనికి కూడా బార్డర్ లో వచ్చేసి గ్రీన్, ఎల్లో, ఆరెంజ్ కాంబినేషన్ తో మీకు ఇలా డిజైన్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి టాప్ బార్డర్ అంతా ఇలా వస్తుంది. బార్డర్ వచ్చేసి మనకి బాటమ్ సైడ్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. అలాగే టాప్ సైడ్ వచ్చేసి జస్ట్ ఇలా స్మాల్ బార్డర్ వస్తుందండి. టెంపుల్ బార్డర్ అంటాం కదా, సో అలాంటి బార్డర్ వైజ్ లో వస్తుంది. సారీ స్టార్ట్ అవుతుంది. సారీ వచ్చేసి జస్ట్ టాప్ సైడ్ వచ్చేసి ఇలా స్మాల్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంది. సేమ్ ఈ సారీ కూడా ఆల్ ఓవర్ బూటీస్ వైజ్ లో వస్తుందండి. సో దీనికి వచ్చేసి మనకి gold and silver colour combination తో బూటీస్ లాగా వస్తుంది. సో చూడండి, శారీ వచ్చేసి ఇలా ఆల్ ఓవర్ బూటీస్ వైజ్ లో వస్తుంది. బాటమ్ వచ్చేసి మనకి ఇలా బిగ్ బార్డర్ వైజ్ లో వస్తుంది చూడండి. సో బాటమ్ వచ్చేసి ఇలా బిగ్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంది ఈ శారీ కూడా. సో ఆల్ ఓవర్ ఇలా శారీ మొత్తం బూటీసే వస్తాయండి, ఎక్కడ మీకు గ్యాప్ అంటూ లేదు. సో చూడండి మొత్తం ఇలా, ఇది పళ్ళు.
సో పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. సో పళ్ళుకి వచ్చేసి మనకి ఇలా సెల్ఫ్ తో పింక్ కలర్ అన్నాం కదా, సో దీంట్లో వచ్చేసి మల్టీ కలర్ కాంబినేషన్ అయితే యూజ్ చేయలేదు, జస్ట్ సెల్ఫ్ వైజ్ లో కాంట్రాస్ట్ లో వస్తుంది. రెడ్ కలర్ టమాటా రెడ్ అన్నాను కదా, సో అలాంటి కాంబినేషన్ తో మనకి పళ్ళు అనేది వస్తుంది. చాలా బాగుంది. ఇది బ్లౌజ్ వచ్చేసి జాకాడా టైప్ లో బ్లౌజ్ ఇచ్చారండి. మీకు చూపించిన ప్రతి శారీలో కూడా జస్ట్ బార్డర్ సపరేట్ గా ఉంటుంది. శారీకి వచ్చేసి మనకి బ్లౌజ్ లో అలానే సపరేట్ బార్డర్ వస్తుందండి. సో దీనికి కూడా సేమ్ అలానే బార్డర్ వచ్చేసి కొంచెం చేంజ్ అయింది చూడండి. సో శారీకి వచ్చేసి డిజైన్ వస్తుంది కదా, సో అలా లేకుండా జాకాడా టైప్ లో ఇలా డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా జాకాడా టైప్ లో కాంట్రాస్ట్ వైజ్ లో వస్తుంది. డెఫినెట్ గా పర్చేస్ చేసుకోండి. ఇది కూడా 100% రికమెండ్ చేస్తాను కదా. ఇది కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది, చాలా బాగుంది. మనకు అంటే కొంచెం గ్రాండ్ లుక్ వస్తుంది కదా, సో అలాంటి కలర్ కాంబినేషన్ అన్నమాట. చాలా బాగుంది. సో డెఫినెట్ గా పర్చేస్ చేసుకోండి. సో చూసారు కదా ఈరోజు కలెక్షన్ నిజంగానే చాలా బాగున్నాయండి. మీకు చూపించిన 2 వర్క్ బ్లౌజెస్ అలాగే 3 శారీస్ కూడా చాలా బాగున్నాయి. మంచి రీజనబుల్ ప్రైజెస్ లోనే దొరుకుతాయి ఇవి ఫ్యాబ్రిక్ అన్నమాట. సో చూపించిన ప్రతి ప్రోడక్ట్ లోనూ చూపించాను కదా వర్క్ బ్లౌజెస్. సో వాటిలో వచ్చేసి చూపించిన 2 బ్లౌజెస్ లోను మనకి కలర్స్ అనేది అవైలబుల్ లో ఉన్నాయండి. సో ఫస్ట్ నెటెడ్ ఫ్యాబ్రిక్ చూపించాను కదా, అది వచ్చేసి అరౌండ్ ఒక 1300 బిలో ఉంటుంది అనమాట. సెకండ్ వన్ వచ్చేసి మీకు 700 or 800 below వస్తుంది బ్లౌజ్ అనేది. సో 3 శారీస్ చూపించాను కదా, సో 3 శారీస్ వచ్చేసి semi georgette silk sarees అండి. చాలా బాగున్నాయి క్వాలిటీ వచ్చేసి, డెఫినెట్ గా హైలీ రికమెండెడ్ శారీస్ అని చెప్పొచ్చు. సో మీకు ఫస్ట్ ఎల్లో చూపించాను కదా, సో వాటిలో మాత్రమే కలర్స్ అవైలబుల్ లో ఉన్నాయి. మిగిలిన తర్వాత చూపించిన 2 శారీస్ లో అయితే కలర్స్ సింగిల్ కలర్ లోనే ఉన్నాయండి. సో డెఫినెట్ గా పర్చేస్ చేసుకోండి. అలాగే నా వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Keep watching my channel. Thank you.